ఈ కేకు నేను పిల్లల కోసం తయారు చేసిన, చాలా బాగుంది అని మా ఆయన సగానికంటే ఎక్కువనే తిన్నాడు. దీంట్లోకి ఎగ్గు, వెనీలా ఎసెన్స్ వేయకుండా ఇంట్లో ఉండే ఐటమ్స్ తోనే చాలా ఈజీగా తయారు చేసుకుందాము. కొబ్బరి పొడి, మైదా పిండి ఉంటే సరిపోతుంది. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ చేసుకోండి, చాలా బాగా చేయగలరు. ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి 3/4 కప్పు చక్కెర తీసుకుందాము. కొంచెం దాల్చిన చెక్క వేసుకుందాము. దాల్చిన చెక్క వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. చెక్కతో పాటు ఇలాచీ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేకుండే వేయలేదు నేను. చక్కెర మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత ఒక పెద్ద వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని చక్కెర పొడి గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు కొంచెం నెయ్యి ఇంకా వేసుకుందాము. నెయ్యి, ఇలాచీ, దాల్చిన చెక్క ఉంటే ఇంకా వెనీలా ఎసెన్స్ తో అవసరమే లేదు, మంచి స్మెల్ వస్తుంది వీటితోనే. తర్వాత కొంచెం నూనెని ఇంకా వేసుకుందాము. నూనె వేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకే డైరెక్షన్ లో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అన్ని పాలు వేసి ఈ మిశ్రమం జారుగా అయ్యేట్టుగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జారుగా అయ్యేట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు మైదా పిండి వేసుకుందాము. కొంచెం పెరుగు ఇంకా వేసుకుందాము. పెరుగు చాలా గట్టిగా ఉండాలి, బాగా తీయగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర పెరుగు చిక్కగా లేకుండా పలసగా ఉంటే ఇలా చేయండి. చాయ్ జాలి ఉంటుంది కదా, దాంట్లో వేసి గిన్నెలో పెట్టి అలా వదిలేయండి. కొంచెం సేపటికి పెరుగులో ఉన్న నీరు మొత్తం అడుస్తుంది. తర్వాత కొంచెం పాలు ఇంకా వేసుకుందాము. పాలు పెరుగు ఫ్రిడ్జ్ లో నుండి తీసినవి కాకుండా నార్మల్ టెంపరేచర్ లో ఉన్నవి మాత్రమే వేసుకోండి. పాలు పచ్చి అయినా వాడుకోవచ్చు, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు. కొంచెం అంతా కొబ్బరి పొడి ఇంకా వేసుకుందాము. షాప్ లో నుండి తెచ్చిన ప్యాకెట్స్ 5 రూపీస్ ఒకటి ఉంటుంది కదా, నేను 3 ప్యాకెట్లని వేస్తున్నా. తర్వాత కొంచెం అంతా సోడా వేసుకుందాము. మిర్చి బజ్జీల్లో వేస్తాం కదా అదన్నమాట. ఇక్కడ చూడండి, కొంచెం ఈనో తీసుకుంటున్నా నేను, ఇంత తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. దీన్ని మొత్తం ఇంకా ఒకే డైరెక్షన్ లో కలపాలి. మనం ముందుగా కలుపుకున్నాం కదా నూనె, పాలు, చక్కెర పొడి, నెయ్యి, దాన్ని ఏ సైడ్ నుంచి అయితే తిప్పుతూ కలుపుకున్నామో దీన్ని ఇంకా అదే విధంగా కలుపుకోవాలి. బాగా పలసగా ఉండకుండా ఈ విధంగా కలుపుకోండి. నాకు ఇక్కడ కొంచెం పొడిపిండి అవసరం పడింది, వేసుకుంటున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెకు నూనె గాని నెయ్యి గాని అప్లై చేసుకుందాము. మనం తీసుకున్న గిన్నెకు గరుసులు లేకుండా సాఫ్ గా ఉండాలి. నూనె రాసిన తర్వాత గిన్నెలో కొంచెం మైదా పిండి వేసుకొని గిన్నె మొత్తం బాగా కోటింగ్ చేసుకోవాలి. లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి. ఇక్కడ నేను మీకు చెప్పేది ఏమిటంటే, నేను తీసుకున్న గిన్నె కొంచెం లోతుగా ఉంది. మీరు తీసుకునే గిన్నె లోతు తక్కువ ఉండి వెడల్పు ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే కేక్ ఉడకడానికి బాగా టైం తీసుకుంటుంది గిన్నె లోతుగా ఉంటే. కేక్ బ్యాటర్ ని కొంచెం కొంచెంగా గిన్నెలో వేస్తూ ట్యాప్ చేయాలి, ఎందుకంటే లోపల హెయిర్ గ్యాప్స్ ఉంటే వెళ్ళిపోతాయి. గిన్నెకు సగం కంటే కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. పిండి ఎక్కువ వేస్తే బాగా పొంగిపోతుంది కేకు ఉడికేసరికి. నేను ఇక్కడ వెడల్పుగా ఉన్న నాన్ స్టిక్ కడాయిని తీసుకుంటున్నా. మీరు అడుగు మందంగా ఉండే గంజుని ఇంకా వాడుకోవచ్చు. ఒకవేళ మీరు గంజు గనక తీసుకున్నట్టయితే గంజులో ఉప్పు వేసి 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో వేడి చేయాలి. నాన్ స్టిక్ కడాయి అయితే 1 నిమిషం పాటు హై ఫ్లేమ్ లో వేడి చేస్తే సరిపోతుంది. ఉప్పులో అయినా నాన్ స్టిక్ కడాయిలో అయినా గిన్నె గాని స్టాండ్ గాని ఉంచి దానిపైన కేక్ బ్యాటర్ ఉంచి వేడి బయటికి రాకుండా టైట్ గా మూత పెట్టి ఉడికించాలి.
గ్యాసు ఎక్కువ తక్కువ అస్సలు చేయకండి, మొత్తం ఇంకా సిమ్లోనే ఉడికించాలి. కేకు ఉడికిందా లేదా అని చెంచా గాని చాకు గాని గుచ్చి చూస్తే క్లీన్ గా వస్తే బాగా ఉడికినట్టు. నేను ఇక్కడ తీసుకున్న గిన్నె బాగా లోతుగా ఉండడం వల్ల కేకు మొత్తం బాగా ఉడకడానికి నాకు గంట కంటే ఎక్కువ టైమే పట్టింది. అందుకే చెప్తున్నా నేను, గిన్నె లోతు తక్కువ ఉండి వెడల్పు ఎక్కువ ఉంటే బర్త్డే కేకు లాగా పనిచేస్తుంది, తొందరగా ఉడుకుతుంది. దీన్ని కిందికి దించేసిన తర్వాత అర్ధగంట పాటు బాగా చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత చాకుతో సైడ్లని కట్ చేసి ఇప్పుడు ప్లేట్ లోకి తీసుకొని గిన్నె పైన 2 సార్లు ట్యాప్ చేస్తూ బాగా కదిలించాలి. అప్పుడు గిన్నె కేక్ నుండి సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం బర్త్డే కేక్ లాగా అందంగా తయారు చేయాలి అంటే తేనె ఉంటుంది కదా, తేనెలో ఒక అరటి పండు, కొంచెం ఫుడ్ కలర్ మనకు నచ్చింది వేసి మిక్సీ పడితే చక్కగా క్రీమ్ తయారవుతుంది. దాన్ని కేక్ మొత్తం అప్లై చేసి పైనుండి కొబ్బరి పొడి చల్లితే చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూడవచ్చు కేకు ఎంత బాగా ఉడికి స్పంజీ లాగా వచ్చిందో. నేను చెప్పిన టిప్స్ తో ఈ కొలతలతో కేక్ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక్కడ చూడండి కేకు లోపల ఇంకా ఎంత బాగా ఉడికిందో. కేకు నేను పిల్లల కోసమని తయారు చేసిన, కానీ మా ఆయన చాలా బాగుందని సగానికంటే ఎక్కువ ఆయనే తిన్నాడు. చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.